ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కేబినెట్ విస్తరణ త్వరలోనే జరగబోతుందా? వచ్చే వారం ఈ ప్రక్రియ షురూ కానుందా? ముహూర్తం కూడా దాదాపుగా ఖరారైందా? ఈ అనుమానాలకు అవుననే సమాధానమిస్తుంది గాంధీ భవన్. సీఎం రేవంత్ రెడ్డి సాయంత్రం నాలుగున్నర గంటలకు ఢిల్లీకి వెళ్లనున్న నేపథ్యంలో ఈ ఊహాగానాలు మరింత జోరందుకున్నాయి. తెలంగాణ మంత్రివర్గ విస్తరణ కసరత్తు మొదలైందా అనే చర్చ జోరుగా నడుస్తుంది. కాంగ్రెస్ అధిష్టానంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చలు జరుపుతారని తెలుస్తుంది. మంత్రివర్గ విస్తరణకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉందనే సమాచారం. నామినేటెడ్ ఎమ్మెల్సీ స్థానాల భర్తీ, పీసీసీ చీఫ్ నియామకం పూర్తవడంతో ప్రస్తుతం అందరి దృష్టి మంత్రివర్గ విస్తరణపైనే పడింది. డిసెంబర్ ఏడున సీఎం రేవంత్ రెడ్డితో పాటు పదకొండు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. దీంతో ఆరున కేబినెట్ బెర్తులు ఖాళీగా ఉన్నాయి. హోం మంత్రిత్వ శాఖ, మున్సిపల్, విద్య, మైనింగ్తో పాటు పలు కీలక శాఖలు సీఎం వద్దే ఉన్నాయి. కాగా కేబినెట్లో చోటు కోసం పలువురు సీనియర్లు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక త్వరలో తెలంగాణ కేబినెట్ విస్తరణ జరుగుతుందన్న ప్రచారం గాంధీ భవన్లో గుంపమంటుంది. ఇప్పటికే సామాజిక సమీకరణాల వారీగా లిస్టు సిద్ధం చేసినట్లు పార్టీ వర్గాలలో చర్చ జరుగుతుంది. ఆరు బెర్తులను ఒకేసారి భర్తీ చేసేందుకు హైకమాండ్ ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఇద్దరికి అమాత్య యోగం పడపోతున్నంత చర్చ జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ఒక్కో మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి. రెడ్డి సామాజిక వర్గం నుంచి సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డికి కేబినెట్ బెర్త్ దక్కే అవకాశం ఉందన్న చర్చ జరుగుతుంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి.
telangana cabinet విస్తరణకు సమయం దగ్గర పడతా ఉంది. మరి కొద్ది రోజుల్లోనే కేబినెట్ విస్తరణ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే పలు దఫాలుగా సీఎం రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం, అదేవిధంగా మరో మంత్రి ఆ హైకమాండ్ నేతలతో మాట్లాడడం జరిగింది. మరోమారు సీఎం ఢిల్లీ పర్యటన ఉండబోతుంది. ఈ పర్యటనలో ఏ జిల్లా నుంచి ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి అన్న అంశాలను కూడా హైకమాండ్ నేతలతో చర్చించబోతున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ప్రధానంగా కేబినెట్ లో ఆరు బెర్తులు ఉన్నాయి. ఆరు బెర్తులు ఎవరికి కేటాయిస్తారు అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఏ సామాజిక వర్గానికి ఈసారి కేబినెట్ లో పదవులు దక్కుతాయనేది ఆ చూడాల్సి ఉంటుంది. ప్రధానంగా ఆ ఇటు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి ఇద్దరికి కేటాయించే అవకాశాలున్నట్టుగా ప్రచారం జరుగుతా ఉంది. ఆ నల్గొండ జిల్లాకు చెందినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఈసారి కేబినెట్ లో బెర్త్ ఖాయమని చెప్పేసి తెలుస్తుంది. మరోవైపు నిజామాబాద్ జిల్లాకు చెందినటువంటి సుదర్శన్ రెడ్డి, ఆయన మాజీ మంత్రి, కాంగ్రెస్ లో చాలా సీనియర్ నేతగా ఉన్నారు. ఆయనకి కూడా ఈసారి మంత్రి పదవి దక్కే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక మిగతా పదవుల కోసం ఆ ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఒకరికి, మరోవైపు ఎస్టీ సామాజిక వర్గానికి, మరొకటి మైనారిటీకి, ఇంకొకటికి ఇంకొక ఇంకొక స్థానాన్ని ఎవరికి కేటాయిస్తారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఇక మైనారిటీకి సంబంధించి ఆ ఎవరికి ఇస్తారు అనేది ఆ పార్టీలో కూడా చర్చ జరుగుతా ఉంది. దానికి సంబంధించి ఇప్పటికే మైనారిటీ నేతలు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇక హైదరాబాద్ సిటీకి సంబంధించి గ్రేటర్ పరిధిలో కూడా ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు లేరు. దానం నాగేందర్, అదేవిధంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఇద్దరే ఉన్నారు. దానం నాగేందర్ ఆయన ఈ మధ్య కాలంలోనే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ఆ ఇక మరి ఆ దానం నాగేందర్ కి ఇస్తారా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. మహబూబ్ నగర్ కి ఈసారి మరో మంత్రి పదవి దక్కే ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. ముద్రా సామాజిక వర్గానికి చెందినటువంటి శ్రీహరికి ఆ ఒక మంత్రి పదవి, ఆయనకు మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి ఇప్పటికే విస్తృతంగా ప్రచారంలో ఉంది. మరి ఆ అది కూడా ఎంతవరకు ఉంటుంది అనేది చూడాలి. ఎందుకంటే మహబూబ్ నగర్ స్థానాన్ని ఖచ్చితంగా గెలిపిస్తే ఆ శ్రీహరికి మంత్రి పదవి ఇస్తానని చెప్పేసి మంత్రి పదవి మంత్రివర్గంలో చోటు దక్కుతుంది అని చెప్పేసి సీఎం హామీ ఇచ్చారు. కానీ మహబూబ్ నగర్ లో ఆ కాంగ్రెస్ అభ్యర్థి మొన్నటి లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయారు. మరి అక్కడ ఆ ఆయన ఏ మేరకు కేటాయిస్తారు అనేది చూడాల్సి ఉంటుంది. ఇక మిగతా జిల్లాలకు సంబంధించి ఆదిలాబాద్ సంబంధించి ప్రేమ్ సాగర్ రావు పేరు వినిపిస్తుంది. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నేతగా ఉన్నారు. గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు. ఆయన కూడా తన ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నేతలు కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ హైకమాండ్ నేతలను కూడా కలుస్తూ వస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా ఛాన్స్ ఇవ్వాలి. గత పదేళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి లేకున్నప్పటికీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పార్టీ కోసం తాను పనిచేశాను అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఇక అదే జిల్లాకు సంబంధించినటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వివేక్ బ్రదర్స్ కూడా మంత్రివర్గంలో చోటు కోసం విస్తృతంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక కాంగ్రెస్ హైకమాండ్ ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది, మరి మంత్రివర్గంలో ఎవరెవరికి స్థానం కల్పిస్తారు అనేది ఇక చూడాల్సి ఉంటుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా మంత్రివర్గంలో స్థానం కోసం ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో పాటు అదేవిధంగా పరిగి ఎమ్మెల్యే, ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే రంగారెడ్డితో పాటు అదేవిధంగా మహబూబ్ నగర్ పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఎవరి వైపు మొగ్గు చూపుతారు, వాళ్ళకి ఆ విప్ లాంటి ఏమైనా పదవులు ఇస్తారా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. మొత్తం మీద అయితే ఈసారి ఈ మంత్రివర్గాన్ని దాదాపు ఫైనల్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టుగా ఆ తెలుస్తుంది. మొన్నటి వరకు పెండింగ్ లో పెట్టినటువంటి టీపీసీసీని కూడా నియమించారు. ఆ టీపీసీసీ బీసీ సామాజిక వర్గానికి ఇచ్చారు కాబట్టి మరి మంత్రివర్గంలో ఆ మేరకు బీసీలను ఎంత ఎవరిని తీసుకుంటారు అనేది ఆ కూడా చూడాలి. బీసీ నేతలు కావచ్చు, అదేవిధంగా ఇటు మిగతా అంటే మంత్రివర్గం మీద హోప్ ఉన్నటువంటి నేతలు ఎవరి ప్రయత్నాలలో వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేను కలిశారు. ఖచ్చితంగా ఈసారి మంత్రివర్గంలో తమకు చోటు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు అప్పీల్ కూడా చేసుకున్నారు. మరి ఆ కాంగ్రెస్ హైకమాండ్ ఎటువంటి నిర్ణయం వెలువరుస్తుంది, ఎప్పుడు ఈ మంత్రివర్గం విస్తరణ పూర్తి చేస్తుంది అనేది చూడాల్సి ఉంటుంది. ఈ నెలాఖరులో లేకపోతే వచ్చే నెల మొదట్లో ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రి కొంతమందికి మంత్రి పదవులు కేటాయించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఉమ్మడి జిల్లాలకు సంబంధించి వరంగల్ నుంచి ఇద్దరు మంత్రులుగా ఉన్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి కొండా సురేఖ, ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి ఆ సీతక్క ఉన్నారు. ఖమ్మం జిల్లాకు సంబంధించి మూడు మంత్రి పదవులు దక్కాయి. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నారు. రెండు ఓసీ కోటాలో ఉంటే దళిత సామాజిక వర్గం నుంచి డిప్యూటీ సీఎం గా భట్టి విక్రమార్క ఉన్నారు. నల్గొండ జిల్లా నుంచి ఇద్దరు మంత్రివర్గంలో ఇప్పటికే ప్రాతినిధ్యం దక్కింది. ఉత్తమ్ సీనియర్ నేతలు ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మహబూబ్ నగర్ నల్గొండ నుంచి మరొకరికి ఛాన్స్ దక్కే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తుంది. కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో చూస్తే శ్రీధర్ బాబు ఉన్నారు, అదేవిధంగా ఆ ఇటు పొన్నం ప్రభాకర్ ఉన్నారు. మెదక్ జిల్లాకు సంబంధించి ఉమ్మడి మెదక్ జిల్లాలో దామోదర రాజనరసింహకు ఒకరికి మంత్రి పదవిలో మంత్రివర్గంలో స్థానం ఉంది. ఇక రాబోయే రోజుల్లో మరి ఎవరిని తీసుకుంటారు ఉమ్మడి జిల్లా నుంచి చూడాలి. ఆ ఇక మొత్తం మీద చూస్తే ఈసారి ఖచ్చితంగా మంత్రివర్గ విస్తరణ ఖాయమని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి.
Right right Sunil, thank you.